జీప్ రెడీ చేయమని చెప్పు డ్రైవర్కి.
అలాగే సార్.
సరే, ఈ ఫైల్ అన్ని పట్టుకుంటా బయలుదేరండి. మా క్లాస్లో తెలివైన వాడు, నాకు ఏ డౌట్ వచ్చేదో అతనే అడిగి తెలుసుకునేవాడు. ఊరాడు అప్పలనాయుడు అనుకుంటాను.
అది నేనే సార్.
ఏమిటయ్యా నువ్వా? ఏంటి నీ తెలివితేటలు ఏంటి? నాకు ఏ డౌట్ వచ్చినా నిన్నే అడిగి తెలుసుకున్నావు, నువ్వేంటి ఎలాగున్నావు? ఏమైందయ్యా?
వచ్చాను చూసాగానే ఏమనుకుంటా ఇంత హోదాలో ఉన్నామని, మరి
ఫ్రెండ్షిప్ మధ్య నవ్వేమో
ఇట్లా ఏమనుకుంటారేమో నాకు కొంచెం భయం వేసింది.
ఏమనుకోవడం అంటే ఫ్రెండ్షిప్ మధ్య నవ్వేంట్రా? ఎప్పుడో కలిసి చదువుకున్నాం ఊర్లోనా, అవన్నీ మర్చిపోవాలి అప్పుడు. ఇప్పుడు ఎంత నేను హోదాలో ఉన్నా అవేమన్నా గుర్తుండకూడదు ఇప్పుడు. అది అలా జరిగిందంట. అయితే మరి ఇప్పుడు నీ పిల్లల్ని గట్రా ఎక్కడ చదివిస్తున్నావా? బాగుందా అక్కడ?
పర్లేదు. ఒకప్పుడు అంటే మధ్య మోహన్ రావు, తేజస్వర మాస్టర్ బాగా చెప్పేవాళ్ళు. ఇప్పుడంటే వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వేరే గ్రామాలలో మన పంతులు మాస్టర్.